శబరిమల అయ్యప్ప స్వామి మాలధారణ వేసుకున్నటువంటి వాళ్ళు విద్యార్థులకి అంటే స్టూడెంట్స్ వాళ్ళకి ఎటువంటి నిబంధనలు మనం చెప్పబోతున్నామంటే, కఠోరమైనటువంటి కఠినమైనటువంటి నియమాలు అంటే ఎప్పుడు కూడాను 12 లోపు ఉన్నటువంటి వాళ్ళు బాలికలందరూ కూడా దైవతో సమానం అన్నారు. 12 లోపు అంటే ఒక సంవత్సరం నుంచి 12 లోపు 18 లోపు ఉన్న వాళ్ళంతా కూడాను దైవతో సమానం కాబట్టి వాళ్ళకి ఎటువంటి నియమాల నిబంధనలు లేవు. వాళ్ళు ఎప్పుడు కూడా మాల వేసుకుని వెళ్ళవచ్చు అన్న ఒక సిద్ధాంతం ఒకటి ఉంది. 18 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళు అంటే బీటెక్ చదివిన వాళ్ళు కానీ ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు కానీ ఇంద్రియ నిగ్రహం ఉంటుంది కాబట్టి వాళ్లకు నియమాలు పాటించడం అవసరం. ఎటువంటి నియమాలు పాటించాలి? ఉదయాన్నే చల్లనీటి స్నానం చేయాలి, సాయంత్రం చల్లనీటి స్నానం చేయాలి, స్వామివారికి కాళ్ళకు చెప్పులు లేకుండా నడవాలి. ఒక అద్భుతమైనటువంటి వైవిధ్యమైనటువంటి వస్త్రాలు అంటే కనివిని ఎరుగని వస్త్రాలు, వాళ్ళు నలుపు వస్త్రాలు ఎప్పుడూ వేసుకుని ఉండరు కదా. ఆ వస్త్రాలు ప్యాంటు కానీ ప్యాంటు వేసుకోకూడదు పూజల్లో, పంచనే కట్టుకోవాలి. చక్కగా ఒంటికంతా కూడా విభూతి ధరించుకొని చక్కగా అనేక రకమైనటువంటి వస్త్రాలు ధరించుకొని ఏమండి అలంకారం ధరించుకొని కూర్చొని పూజ చేసుకోవాలి.